జస్ట్ ఇరవై నాలుగు గంటల గ్యాప్లో పాకిస్తాన్కి డబుల్ షాక్ తగిలింది. అరబ్ కంట్రీస్లో one of the top country U A E పాకిస్తానీలు తమ దేశంలోకి రాకుండా శాశ్వతంగా బ్యాన్ చేస్తున్నట్లు ప్రకటించి పాక్కి ఊహించని షాక్ ఇచ్చింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇది జరిగిన గంటల వ్యవధిలోనే USA కూడా పాక్ ప్రజలు తమ దేశంలో అడుగు పెట్టనిచ్చేది లేదంటూ ప్రకటించి పాకిస్తాన్ని దెబ్బ మీద దెబ్బ కొట్టింది. అసలే ట్రంప్ కాళ్ళ దగ్గర కుక్కలా తోక ఊపుకుంటూ అమెరికా ఆడమన్నట్టల్లా ఆడుతూ ట్రంప్ చేతిలో తోలుబొమ్మలా మారిన పాకిస్తాన్ తనకి అమెరికా పెద్దనలా ఉంటుందనుకుంది. కానీ నిన్న యూఎస్ వైట్ హౌస్ బయట ఆఫ్ఘనిస్తాన్కి చెందిన ఓ వ్యక్తి కాల్పులు జరపడం, ఆ కాల్పులో నేషనల్ గార్డుకు చెందిన ఓ సభ్యురాలు ప్రాణాలు కోల్పోగా మరొకరు గాయపడడంతో సాధారణంగానే అవుట్ సైడర్స్ అంతా అమెరికాని దోచుకుంటున్నారనే క్రాక్ మెంటాలిటీతో ఉండే ట్రంప్ ఈ ఘటనతో పూనకం వచ్చిన వాడిలా రెచ్చిపోయాడు. ఏకంగా పద్దెనిమిది థర్డ్ వరల్డ్ కంట్రీస్పై బ్యాన్ విధిస్తూ షాకింగ్ ప్రకటన విడుదల చేశాడు. పేద, అభివృద్ధి అంతగా లేని దేశాలను థర్డ్ వరల్డ్ కంట్రీస్ అంటారు. ఇందులో దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఆసియాలోని దక్షిణ Sudan, Somalia, Niger, Burkina Faso, Burundi, Afghanistan, Madagascar, Ethiopia, Liberia, Pakistan, Syria, Uganda వంటి దేశాలు ఈ లిస్టులో ఉన్నాయి. అంతేకాదు, ఈ పద్దెనిమిది దేశాలకు చెందిన వాళ్ళకి గ్రీన్ కార్డు కూడా ఉన్నా సరే వాళ్ళని కూడా అధికారులు సమీక్షించబోతున్నారు. ఏ మాత్రం తేడాగా అనిపించినా వాళ్ళని అదుపులోకి తీసుకుని వాళ్ళ వాళ్ళ దేశాలకి వెనక్కి పంపించే ఆలోచన కూడా ట్రంప్ చేస్తున్నాడట. ఈ లెక్కన పాకిస్తాన్కి చెందిన అనేక మంది మళ్ళీ ఇంటిబాట పట్టడానికి రెడీగా ఉండాల్సి వచ్చేలా ఉందన్నమాట. ఏది ఏమైనా ట్రంప్ తీసుకున్న ఈ డెసిషన్తో షెహబాజ్ షరీఫ్కి అయితే దాదాపు మైల్డ్ రేంజ్ హార్ట్ అటాక్ కూడా వచ్చేసినట్లు పాకిస్తానీలే గుసగుసలాడుకుంటున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.